ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
అన్ని కలిపినాయి.
అన్నీ కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడిమిల్ల.
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులేనా.
భరోసా నాయ సేద్యానికి?
బాగున్నాయి.
గ్యారంటీనా?
గ్యారంటీ.
మీ పేరు?
పరశురామను.
మీ నెంబర్ చెప్పండి.
Nine six seven six.
Nine six seven six.
Five nine.
Five nine.
Zero five.
Zero five.
Three four.
Last three four, right. Friends, మరి చూస్తున్నారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ విధంగా ఉన్నాయి కదా కాడి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.